Hi friends, welcome to Aravind Cars and Bikes, Gudivada. ఈరోజు మీ ముందుకి మరొక వెహికల్ అయితే తీసుకొచ్చాను. మంచి క్వాలిటీలో ఉన్న వెహికల్ అండి, అదే Hyundai Eon. దానికంటే ముందుగా ఈ 30 Days 30 కార్స్ జాతర అనే కాన్సెప్ట్తో మీ ముందుకి 30 వెహికల్స్తో అయితే వస్తున్నాము. అందులో Day-7 లో భాగంగా ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాను, Hyundai Eon అండి. ఒకసారి ఈ కాన్సెప్ట్తో ఉన్నటువంటి ప్రతి ఒక్క వెహికల్ సోల్డ్ అయితే అయిపోతుంది. లేట్ చేయకుండా మీ బంధుమిత్రులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కేవలం 99,000 ఈ వెహికల్ ధర మాత్రమే. ఒకసారి వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు ఒకసారి క్లారిటీగా వెహికల్ వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. క్లారిటీగా మొత్తం వెహికల్ వీడియో అంతా రైట్ రౌండ్ లో మొత్తం అంతా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి క్లారిటీగా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫుల్ వీడియో కాబట్టి చివరి వరకు చూస్తే వెహికల్లో ఉంటాయండి ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అనేవి క్లారిటీగా అయితే నేను చెప్తాను. మొత్తం అంతా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి క్లారిటీగా వెహికల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్దాము. వెహికల్ అయితే 2012 మోడల్ అండి. మోడల్ విషయానికి అయితే వస్తే Hyundai Eon అండి, Era Plus అండి. Era Plus అంటే దీంట్లో సెంట్రల్ లాకింగ్ వస్తుంది, పవర్ విండోస్ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు, కేవలం 99,000 మాత్రమే వెహికల్ ధర. లెర్నింగ్ పర్పస్ లో కానీ, ఫ్యామిలీలో యూజ్ చేసుకొని లాంగ్ డ్రైవ్స్ తిరగాలనుకునే బడ్జెట్ లో కార్ చూసుకునే వాళ్ళకి కానీ ఈ వెహికల్ అయితే నెంబర్ 1 గా సెట్ అయింది. వెహికల్ అయితే రన్నింగ్ లో కానీ, ఏసీలో కానీ, ఇంజిన్ లో కానీ మొత్తం అంతా ఫుల్ క్వాలిటీలో ఉంది. కాకపోతే వెహికల్ కి అయితే పెయింట్ టచ్ ఆఫ్ అయితే అయినాయి అనమాట. వెహికల్ అయితే లెర్నింగ్ పర్పస్ లో ఉంటుంది కాబట్టి, చిన్న క్యూట్ వెహికల్ కాబట్టి పెయింట్ టచ్ ఆఫ్ అయితే కామన్ గా జరుగుతాయి. అందులో భాగంగానే వెహికల్ కి అయితే పెయింట్లు అయితే వేయించుకున్నారనమాట. ఈ విధంగా పెయింట్స్ అయితే టచ్ అప్ అయితే కనబడుతున్నాయి. ఇంకా మీకు లుక్ లో ఉండాలనుకుంటే చేయించుకోవచ్చు. ఈ పెయింట్ అయ్యింది అన్న ఒక రీజన్ తోనే వెహికల్ అయితే చాలా తక్కువ ధరలోకి కస్టమర్ అయితే మాట్లాడాను. సార్తో మాట్లాడాను, సార్ ఇట్లా పెయింట్ అయిపోయింది మొత్తం ఇట్లా ఇట్లా జరిగింది కదా, అందుకే మీరు చెప్పిన ధరలో అయితే వెహికల్ అయితే వెళ్ళదని చెప్పాను. 1,50,000 కావాలని చెప్పారు కస్టమర్ అయితే. కానీ వెహికల్లో ఉన్నటువంటి మైనస్లు అవన్నీ చూపించి కస్టమర్తో నేను మాట్లాడి కేవలం 1,00,000 రూపాయలకే వెహికల్ అయితే తీసుకొచ్చాను. 99,000 మాత్రమే ఆఫర్ ప్రైస్ అండి. కస్టమర్కి డైరెక్ట్గా వెహికల్ అమౌంట్ అయితే ఇచ్చేసేయాలి. దీనికి గాను 7,000 అయితే ఆఫీస్ కమిషన్ అయితే తీసుకుంటున్నాము ఫ్రెండ్స్. ఆఫీస్ కమిషన్ 7,000 ఏంటి అది ఇది అని అనుకోవచ్చు. మేము వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేయించుకొని పోస్టింగ్లు చేసుకొని సోషల్ మీడియా కానీ నా తోటి పాటు నా సహోదరులు యొక్క 8 మెంబర్స్ మేమందరం కలిసి ఈ వర్క్స్ అయితే చేస్తాము. ఆఫీస్ మెయింటెనెన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి 7,000 కమిషన్ అనేది మేము ఛార్జ్ చేస్తాము. మరొకటి ఏంటంటే customer to customer direct dealing అనేది పెడతాము. ఎటువంటి మార్జిన్ అమౌంట్ కానీ ఎటువంటి ఈ కమిషన్లు కానీ అవి మధ్యలో లేకుండా డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ పెట్టి ఒక రూపాయి కూడా మధ్యలో మార్జిన్ అమౌంట్ లేకుండా చేస్తాం కాబట్టి మేము 7,000 రూపాయలు కమిషన్ తీసుకుంటున్నాము. వెహికల్ అయితే 99,000కి ఇచ్చేస్తున్నాము. వెహికల్ మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు.
ఒకసారి చూడండి, ఇంటీరియర్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ ఉంది. కిలోమీటర్ డ్రైవెన్ అయితే జస్ట్ 81,000 మాత్రమే తిరిగింది. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఒకసారి కిలోమీటర్ డ్రైవెన్ కూడా చూడండి, 81,400 తిరిగింది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అయితే వస్తాయి. ఈ వెహికల్ లో స్పెషాలిటీ ఏంటంటే టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా కస్టమర్ అయితే దీనికి స్పెసిఫిక్ గా ఎంచుకున్నారు. దాదాపుగా ఒక 15,000 అయినాయి అన్నారు. మీరు చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ కూడా మొత్తం అంతా వర్కింగ్ లో ఉందండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. ఇంటీరియర్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో, గుడ్ కండిషన్ లో ఉందండి. కేవలం వెహికల్ ప్రైస్ 99,000 మాత్రమే. 30 Days 30 కార్స్ జాతరలో భాగంగా 7th డేలో ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాము. మరొక ఛాలెంజింగ్ ప్రైస్ ఫ్రెండ్స్ ఇది. మార్కెట్ లో మీరు చూసుకోవచ్చు, ధరను ఒకసారి కంపేర్ చేయండి. చాలా ఎక్కువ ప్రైజెస్ లో అయితే హోండా ఇయాన్ లో అయితే ఉన్నాయి. హోండాకి సంబంధించిన కంపెనీ కాబట్టి పికప్ లో కానీ రన్నింగ్ లో కానీ ఎటువంటి డౌట్ లో చాలా బాగుంటుంది. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, చాలా స్మూత్ రన్నింగ్ అనమాట ఇంజిన్. ఒకసారి స్మోక్ ఏమైనా వస్తుందేమో చూడండి ఫ్రెండ్స్. రేస్ చేస్తాను నేను. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఎటువంటి స్మోక్ లేదు. ఏసీ కూడా రన్నింగ్ లో ఉందండి. సరే, బానెట్ లిఫ్ట్ చేసి సరే ఇంజిన్ సెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇంజిన్ సెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇంజిన్ అయితే చాలా స్మూత్ అండ్ నీట్ గా వెహికల్ అయితే ఉందండి. ఇదేంటంటే ఈ కవర్ ఏంటంటే ఫ్రెండ్స్, కంపెనీతో వచ్చినటువంటి కవర్ అన్నమాట ఇది. ఇదేంటంటే ఎయిర్ చాంబర్ పైప్ కి కవర్ అయితే వస్తుంది. ఏదైనా ఇంజిన్ కానీ ఏదైనా డిస్టర్బ్ చేసి ఏమన్నా ఓపెన్ చేసినప్పుడు ఈ కవర్ సింపుల్ గా రిమూవ్ అయిపోయిందండి. ఈ కవర్ రిమూవ్ అవ్వలేదంటే ఒరిజినాలిటీలో ఉంది అని అర్థం అనమాట. ఒకసారి మీరు కూడా స్పెసిఫిక్ గా ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి కస్టమర్ తో, ఎవరైనా మెకానిక్ ని తెచ్చుకొని. సరే, గేజ్ తీస్తున్నాను, ఏమన్నా గ్యాస్ ఏమన్నా వస్తుందేమో చూడండి ఫ్రెండ్స్ క్లారిటీగా. ఎటువంటి గ్యాస్ రావడం అదేం లేదు, చాలా ప్యూర్ గా ఉంది వెహికల్ అయితే ఇంజిన్. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇది బానెట్ అనమాట. బానెట్ ఒరిజినల్ లెడ్ తో ఉన్నది. ఏ విధమైనటువంటి యాక్సిడెంట్ అవేం కాలేదు కాబట్టి ఒరిజినల్ లెడ్ తో బానెట్ ఉంది. ఎక్కడ ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ కాలేదు, అంతా ఒరిజినాలిటీగా ఉంది. పంచ్ మార్క్స్ అవేం పోలేదండి. వెహికల్ ఫ్రంట్ లుక్ అయితే అంతా బాగానే ఉంది ఒరిజినాలిటీగా. మొత్తం మీరు చూసుకోవచ్చు. వెహికల్కి ఎక్కడన్నా రెస్ట్ ఉందేమో చూసి చెప్తాను ఫ్రెండ్స్. వెహికల్ అయితే బాడీ టెస్ట్ అయితే ఇప్పుడే చేస్తున్నాను, మీ ముందే, ఇంతవరకు చేయలేదు. ఒకసారి చూడండి, బాడీ టెస్ట్ అయితే చేద్దాం మనం.
ఫ్రెండ్స్, ఈ బాడీ మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ ఒరిజినల్ డోర్ అండి, ఒరిజినల్ లెడ్తో ఉంది. మీరు చూసుకోవచ్చు, ఒకసారి లెడ్ చూడండి. రెస్ట్ కూడా ఏం లేదండి, కింద ఓన్లీ పెయింట్ వేసింది, అది రెస్ట్ కాదు, ఒరిజినల్ లెడ్తో అయితే ఉందండి ఫ్రంట్ డోర్. ఈ బ్యాక్ డోర్ కూడా ఎటువంటి యాక్సిడెంట్ అయితే అవ్వలేదు, నాన్ యాక్సిడెంటల్, ఒరిజినల్ లెడ్తో ఉంది. లెడ్ అంతా క్లారిటీగా చూడండి, ప్రతిదీ క్లారిటీగా చూడండి. ఇది ఈరా ప్లస్ అండి, అంటే ఇయాన్లో టాప్ ఎండ్ అని చెప్పొచ్చు. సార్ డిక్కీ కూడా తీసి చూపిస్తాను. వెహికల్ వీడియో మొత్తం క్లారిటీగా చూడండి. వెహికల్ తీసుకుందామని ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా క్లారిటీగా చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది కూడా ఎటువంటి యాక్సిడెంట్ అవ్వలేదండి, నాన్ యాక్సిడెంటల్ పీసు, ఒరిజినల్ గా ఉంది, ఎటువంటి లెడ్ పోలేదు. ఆ తర్వాత బ్యాక్ సైడ్ మీరు పిల్లర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి లెడ్ అదేం పోలేదు, ఒరిజినల్ గా ఉంది. ఇది కూడా నాన్ యాక్సిడెంటల్ పీస్ అండి. వెహికల్ వచ్చేపాటికి ఇక్కడ రెస్ట్ కూడా లేదు, అంత ఒరిజినాలిటీగా ఉంది. అండ్ మీరు ఇది కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా చూసుకోవచ్చు, రెస్ట్ అనేది ఎక్కడా లేదనమాట. పంచ్ మార్క్స్ కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. ఈ రోబోటిక్ పంచ్ మార్క్స్ వస్తాయి ప్రతి వెహికల్ కి, అంతా ఒరిజినాలిటీగానే ఉంది, ఎక్కడ మారలేదండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా అటు సైడ్ 2 డోర్స్ కూడా చెక్ చేస్తాను, యాక్సిడెంట్ అయ్యిందా ఏమి ఉన్నదా అని. ఫ్రెండ్స్ ఇది కూడా ఒరిజినల్ అండి. ఆ ఒక్క డోర్ చూస్తే తెలిసిపోద్ది యాక్సిడెంట్ ఏమైనా అయ్యిందా లేదా అనేది, క్లారిటీ వచ్చేసిద్ది. ఎస్, 100కి 100% నాన్ యాక్సిడెంటల్ పీస్ అండి ఇది. మొత్తం 6 పార్ట్లు ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వర్షం వచ్చేటట్టు ఉంది, వెహికల్ అయితే వీడియో త్వరగా క్లోజ్ చేయాలి. వెహికల్ ఇంటీరియర్ కూడా మీరు చూసుకున్నారు కదా, 81,000 మాత్రమే తిరిగింది. ఫుల్ గా వీడియోని అయితే చూడండి, క్లారిటీ వచ్చింది. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వెహికల్లో అంతా నాన్ యాక్సిడెంటల్ పీస్ అనమాట, ఓన్లీ పెయింట్ ఒకటి అయింది, అది కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాము. ఒకసారి వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేద్దాము, ఒకసారి రండి ఫ్రెండ్స్. ఉన్నట్టుండి మొత్తం క్లైమేట్ మారిపోయిందండి. ఇప్పుడు దాకా ఫుల్ ఎండ ఉంది.
ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, ఇంజిన్ ఏసీ కూడా పర్ఫెక్ట్ గా చిల్లుడు అయితే ఉందండి. హార్న్ కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి పికప్ చూడండి, 60 పికప్ అందుకుంది. ఇంకా ఫుల్ పికప్ తక్కువ థర్డ్ గేర్ లో. పికప్ అయితే ఎక్సలెంట్ ఉందండి. 99,000లో ఈ కార్ తీసుకోవడం బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఫైనల్ ప్రైస్ అండి ఇది. ఒక్క 1000 రూపాయలు కూడా తగ్గించరు కస్టమర్ అయితే. ఆయనకి అప్పచెప్పాలి 99,000 రూపాయలు. టచ్ స్క్రీన్ కూడా మీరు చూసుకోవచ్చు మొత్తం అంతా. వెహికల్ షాక్ అబ్జర్స్ కూడా మెత్తగానే ఉన్నాయండి. ఇంజిన్ పికప్ అయితే బాగుంది. సస్పెన్షన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. షాక్ అబ్జర్లు కూడా మెత్తగా ఉన్నాయి, చాలా స్మూత్ గా ఉంది వెహికల్ రన్నింగ్. స్పీడ్ బ్రేకర్స్ దగ్గర చూడండి షాక్ అబ్జర్వర్ మూవ్మెంట్ అనేది, లోవర్ ఆర్మ్స్ కానీ లింక్ రాడ్స్ కానీ ప్రతిదీ బాగుంది. ఎటువంటి సౌండ్ లేదు, ప్రతిదీ బాగుంది ఫ్రెండ్స్. ఇది ఆఫ్ రోడ్ టెస్టింగ్ అనమాట. పెద్ద పెద్ద గొయ్యలు ఉంటాయి, డైరెక్ట్గా తీసుకెళ్లి గొయ్యలో పడేస్తాను. టెస్టింగ్ అనమాట, తెలిసిపోయింది షాక్ అబ్జర్స్ అవి ఎలా ఉన్నాయి వాటి పర్ఫార్మెన్స్ అనేది. వెహికల్ అయితే అంతా బాగానే ఉంది అండి. ఫ్రెండ్స్ బ్యాక్ రివర్స్ కెమెరా రావట్లేదు రివర్స్ గేర్ వేసినప్పుడు, అది ఒకసారి చెక్ చేయించుకోండి. ఒకవేళ రివర్స్ కెమెరా పోతే ఒక 500లో వచ్చేస్తుంది విజయవాడలో కానీ ఎక్కడైనా సరే. వెహికల్ డాక్యుమెంట్స్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. కస్టమర్ అయితే ఇన్సూరెన్స్ కూడా కట్టి ఒక 2 months 1.5 month అలా అవుతుంది. చూడండి మొత్తం ఆఫ్ రోడ్డే అనమాట, గతుకుల రోడ్డు ఫ్రెండ్స్ ఇది. కేవలం అందుకని ఈ రోడ్డు ఎంచుకుంటాను, బాగా గతుకులు ఉంటాయి కాబట్టి టెస్టింగ్ అనేది తెలుస్తుంది. ఫ్రెండ్స్ సస్పెన్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది లో బడ్జెట్లో వెహికల్ కావాలనే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. మిస్ చేసుకోకుండా గ్రాప్ చేసుకోండి. లేదంటే లో బడ్జెట్లో కావాలి అనుకున్న మీ బంధుమిత్రులకి వెహికల్ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళైతే మంచి వెహికల్ అయితే తీసుకుంటారు. ఎటువంటి ఫ్రాడ్ కానీ ఎటువంటి మోసం కానీ ఏమి ఉండదండి. 100కి 100% జెన్యూన్ అనమాట. అండ్ నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, వచ్చేటప్పుడు మీ మెకానిక్ని కూడా తెచ్చుకోండి, లేదా వీటి కార్ల గురించి తెలిసిన ఎక్స్పర్ట్ని తెచ్చుకోండి. ఎందుకంటే ఈ కస్టమర్ వెహికల్స్ కదా ఫ్రెండ్స్, ఓన్లీ ట్రయల్ వరకే, ట్రయల్ తీయడం వరకే మా బాధ్యత. అంతకుముందు వెహికల్ ఎలా ఉంది ఏంటి అనేది మేము చెప్పలేము. ఓన్లీ ట్రయల్లో చూసే చెప్తాము వెహికల్ కండిషన్ అనేది. ఆ తర్వాత నుంచి ప్రతిదీ బండి కొనుక్కున్న తర్వాత ప్రతిదీ మీ బాధ్యత అవుతుందండి. ఎందుకంటే అది ఒక విధానంలో కారు అనేది తోలాలి కాబట్టి వాటర్ కానీ ఇంజిన్ ఆయిల్ కానీ అవన్నీ చెక్ చేసుకొని కార్ని అయితే తీసుకున్న తర్వాత తోలాలి. ఎందుకంటే మా బాధ్యత ఉండదు, మాది ఓన్లీ ఇప్పించడం వరకే. ఆ బండి మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి అనేది క్లారిటీగా మీరే చేసుకోవాలి, అదొకటి గమనించండి. దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను. లాస్ట్ టైం ఒకటి ఇలా జరిగింది, అందువల్లే చెప్తున్నాను ఇలాగా. ఫ్రెండ్స్ ఫైనల్లీ టెస్ట్ డ్రైవ్ అయితే మొత్తం కంప్లీట్గా చేసాము. వెహికల్ అంతా ఇంజిన్ అంతా పర్ఫెక్ట్గానే ఉందండి. దీనికి సంబంధించినటువంటి ప్రతి డీటెయిల్ డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఉంటాయి. మా నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. Day-7లో భాగంగా ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాను. తప్పకుండా వెహికల్ అయితే మీరు కొనుక్కోవాలనుకుంటే గుడివాడ లింగవరం రోడ్, కృష్ణా జిల్లా మా ఆఫీసులో ఉంటుందండి. వెహికల్ అయితే వచ్చి మీరు తీసుకోవచ్చు. ఏపీ అండి, ఎక్కడైనా సరే ఎక్కడి నుంచి వచ్చినా సరే ఏపీలో మా దగ్గరికి రావచ్చు. నెంబర్ 1 డీల్ రేట్లలో వెహికల్స్ అయితే మేము మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. లో బడ్జెట్ లో వెహికల్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా అరవింద్ కార్స్ అండ్ బైక్స్ కి మీరు రావాల్సిందే. అది ఖచ్చితంగా మీరు మొత్తం ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయితే మీకు అర్థమవుతుంది. వెహికల్ ప్రైస్ అయితే 90,000, కమిషన్ 99,000, కమిషన్ అయితే 7,000. జాగ్రత్తగా అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye.